Nellore జిల్లాలో వైసీపీ ఒక జర్కిచ్చినట్టే ఇచ్చి బొక్క బోర్లా పడింది. nellore మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మాన విషయంలో కాడి కింద పడేసినా మళ్లీ కాడి నెత్తికెత్తుకుని ఏదో చేయాలని చేసిన ప్రయత్నంలో అసలుకే మోసం జరిగిపోయింది. ఏకంగా వైసీపీ పార్టీ nellore నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ పార్టీకి గుడ్ బై చెప్పేశాడు. విజయవాడలో మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. ఊహించని ఈ పరిణామంతో వైసీపీ నేతలకు దిమ్మ తిరిగిపోయింది. nellore వైసీపీ రాజకీయాల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిష్క్రమణ తర్వాత కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ చురుగ్గా పాల్గొంటున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డితో మరియు ఆనం విజయ్ కుమార్ రెడ్డితో, కాకాని గోవర్ధన్ రెడ్డితో, మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ తదితర నేతలతో సన్నిహితంగా ఉంటూ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న నేతల్లో బొబ్బల ఒకరు. అయితే ఆకస్మిక పరిణామాలతో ఆయన పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. మేయర్ అవిశ్వాస తీర్మానం విషయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చక్రం తిప్పుతూ ఏకంగా ఇప్పుడు నగర కమిటీ అధ్యక్షుడిని పార్టీలో చేర్చుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఒక పెద్ద స్ట్రోక్ ఇచ్చారు. దీంతో nellore నగరంలోని వైసీపీ వర్గాలకు దిమ్మ తిరిగిపోయింది. చాప కింద నీరులా జరిగిపోయిన ఈ రాజకీయాల్లో ఇప్పుడు వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. అర్థం కాని అయోమయ పరిస్థితిలోకి వైసీపీ పడిపోయింది. మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ఓడించేందుకు వైసీపీకి ఏ విధంగా అవకాశం లేకుండా పోయింది. ఓటింగ్ అంటూ జరిగితే కనీసం యాభై నాలుగు మంది కార్పొరేటర్లలో కనీసం పది మంది కూడా లేని వైసీపీ చివరి క్షణంలో ఎందుకు సత్తా చాటుతాము అంటూ రంగంలోకి దిగింది. అయితే ఈ రాజకీయ వ్యవహారాలకు అటు కాకాని గోవర్ధన్ రెడ్డి గాని ఇటు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గాని దూరంగా ఉండిపోయారు. వీలు కాదని తెలిసేవారు ముందుగానే చేతులెత్తేశారు. అయితే చివరి నిమిషంలో నలుగురు వైసీపీ కార్పొరేటర్లు మళ్లీ వైసీపీ గూటికి చేరుకోవడం, వారికి జగన్ కండువాలేసి nellore కు పంపడం, nellore కు వచ్చేలోగానే ఇద్దరూ జారిపోవడం, ఈ పరిణామాలన్నిటితో వైసీపీ పరువు పోయింది. మరుసటి రోజే వైసీపీకి చెందిన ఒరిజినల్ కార్పొరేటర్ కరీముల్లా అమరావతికి పోయి టీడీపీ కండువా కప్పించేసుకున్నారు. ఇప్పుడు తాజాగా నగర వైసీపీ అధ్యక్షుడు మరియు కార్పొరేటర్ కూడా అయిన బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వైసీపీ జెండా దించేసి టీడీపీలో చేరిపోయారు. ఈ మొత్తం వ్యవహారంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుట్రలు, కుతంత్రాలు, మంత్రాలు, తంత్రాలు అన్నిటినీ కలిపి వ్యవహారాన్ని చక్కగా చేశారు.